ఈరోజు మనం చూసినట్టయితే రాష్ట్రం మొత్తం కూడా అసలు నిరుద్యోగులు అందరూ అయోమయంలో గందరగోళంలో ఉన్నారు. ఇది ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తంతు. ఈ నిరుద్యోగులకు ఈ ఏం జరిగిందంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతో అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని ఎదిరించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె మీదకి తెచ్చుకోవాలని నిరుద్యోగులందరూ కాళ్ళకు బల్పం కట్టుకొని ప్రతి వాడ వాడకు పల్లె పల్లెకి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు మేము వీడియో చేస్తుంటే అప్పుడే అందరు అంటారు, వచ్చింది నిన్న కాక మొన్న వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడే అన్నీ చేయబోతుందా, అన్నీ చేస్తుందా, ఇంకా మీకు ఉబలాటం ఆగట్లేదా, పదేళ్ళు ఏం చేసిర్రు, ఏం బీకిర్రు, ఏం పొడిచిర్రు అనేటటువంటి కొంతమంది మాట్లాడతారు. అయ్యా వాడు ఏమన్నాడు, అప్పుడు వచ్చినప్పుడు అరవై ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం దీన్ని గత్తర గత్తర లేపిపోయింది, దాన్ని ఊడ్చి పినాయిలు వేస్తందుకే మాకు టైం పడుతుంది, ఇప్పుడే పుట్టిన పిల్ల అంబాడుతుంది అన్నారు. వాడేమో అట్లని పదేళ్ళు ఆగం చేసే నిరుద్యోగులను పట్టించుకోకపోయా, నిరుద్యోగులు పట్టించుకోలేదని నిరుద్యోగులు నిరాశకు గురై ఎన్నో చావులు తెలంగాణ ఉద్యమంలో ఎంతమంది వచ్చిర్రో అంతమంది చచ్చిర్రు ఈ పదేళ్ళల్లో. అందువల్ల కాంగ్రెస్ని గెలిపించుకోవాలని అందరు కృషి చేసిర్రు. మేము ఒకటే, మేము పెట్టిన చెట్టు మేము నరుక్కోం, మేము పెట్టిన చెట్టు పూత పుయ్యాలి, కాతగాయాలి, ఆ పండ్లను మేము ఆస్వాదించాలి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించుతందుకో, కాంగ్రెస్ ప్రభుత్వం పైన గొడ్డలు పెట్టి పెడుతందుకో, కాంగ్రెస్ వాళ్ళ పైన అప్పుడే గుణపాలు దింపుతందుకో కాదు. కొన్ని వాస్తవాలను ఈ ప్రభుత్వానికి మూడు నెలల్లో వీళ్ళు చేసినటువంటి ఏంది, ఇంకేం చేయాలి, ఒక సంవత్సరం టైం పీరియడ్లో రెండు లక్షల ఉద్యోగాలు అన్నది కాబట్టి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటిది ఏంది, దీనివల్ల ఎంత నష్టం జరుగుద్దని చెప్పాలని వచ్చినాం. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా గతంలో ఇదే చేసింది. ఎవడు చెప్పకుండా ఉండి పెయిడ్ ఆర్టిస్టులతోటి పెయిడ్ న్యూస్ రాపించుకొని ఎవడన్నా చెప్దామంటే మమ్మల్ని ఏమంటారు అనే ఉద్దేశంతో వీళ్ళందరూ ఉండడం వల్ల వాళ్ళకు కూడా వాస్తవాలు పోలేదు. అందుకే ఈ వీడియోని చేయాల్సి వస్తుంది. మీరేమన్నారు అప్పుడు, గ్రూప్ ఫోర్ ఉద్యోగం కానించి కలెక్టర్ ఉద్యోగం వరకు అన్ని ఉద్యోగాలు అమ్ముకున్నారు. ఈ ఉద్యోగ గ్రూప్ ఫోర్ ఉద్యోగం నుంచి కలెక్టర్ ఉద్యోగం వరకు, డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగం, డిఎస్పీ వరకు పెడుతున్నటువంటి పరీక్షలన్నీ నిర్వహించింది టీఎస్పీఎస్సీ. ఈ టీఎస్పీఎస్సీ లంగా టీఎస్పీఎస్సీ, టీఎస్పీఎస్సీ మొత్తం బోకర్ టీఎస్పీఎస్సీ, టీఎస్పీఎస్సీలో లంగాలు లఫంగులు అందరు వచ్చాడ జమ అయ్యిర్రు అని చెప్పిర్రు. అది వాస్తవం కూడా. మరి ఆ లంగాలు లఫంగులు పెట్టిన ఉద్యోగాల పైను మీరు యథావిధంగా ఎట్లా ఇస్తారు, ఎట్లా మీరు వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తారు? సరే ఇస్తున్నారు అనుకుందాం. కనీసం ఈ నిరుద్యోగులు ఒక ఏడెనిమిది నెలలు కాంగ్రెస్ గెలవాలి, బీఆర్ఎస్ను బొందబెట్టాలని ప్రచారం చేసినప్పుడు మీరు వీళ్ళకి ఏ భరోసా కల్పించి వాళ్ళకి ఇస్తున్నారు? ఒక కమిటీని వేసిర్రా? ఆ కమిటీ యొక్క టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్ ఏంది, ఆ కమిటీలో ఉన్న మెంబర్స్ ఏంది, ఏదన్నా చెప్పిర్రా? ఏది చెప్పకుండా ఉన్న పలంగా ఉద్యోగాలు ఇస్తారు. మరి ఇదే ఉద్యోగాలను బీఆర్ఎస్ తోటి ఇయ్యనిస్తే ఈ పాటికి ఒక ఐదారు నెలల జీతాలు తీసుకుంటుంటే ఒక్కొక్కరికి రెండు లక్షల శాలరీ వస్తుండే, అందరం ప్రశాంతంగా ఉండేటోళ్ళు. మరి అదే ఉద్యోగాలు అదే పెట్టిన బోర్డు ఈరోజు అదే పెట్టిన బోర్డు పెట్టిన ఉద్యోగాలను తీసుకో మేము తీసుకోవడంలో అందులో మా నైతికత ఏంది, ఇచ్చిన వాళ్ళకు మీకున్న నీతి నిజాయితీ నిబద్ధత ఏంది? వాళ్ళు పెట్టిన ఉద్యోగాలలో ఎలాంటి పారదర్శకత లేదని చెప్తిరి. ఆ సిట్ రిపోర్ట్ అంటే సిట్ రిపోర్ట్ని పబ్లిక్లో పెట్టిర్రా? సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరగాలన్నారు, సిబిఐతో విచారణ జరగాలన్నారు. రేవంత్ రెడ్డి గారు పోయిర్రు, బండి సంజయ్ గారు అందరు పోయిర్రు కదా. మీరు ఆ రోజు అంటే కేటీఆర్ అంటే మా పైన అలిగేషన్లు వేసిర్రు, వంద కోట్ల దావ పరువు దావ నష్టం వేస్తున్నట్టు. అరే కేటీఆర్ నీ విలువ వంద కోట్లు అని రేవంత్ రెడ్డి గారు అన్నారు కదా. మేము మేము పిలిచిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కాడికి వచ్చి మాట్లాడారు కదా. మరి ఏమైంది? ఇప్పటికైనా మేము చెప్తున్నాం, ఈ టీఎస్పీఎస్సీ ప్రక్షాళన కరెక్ట్ జరగలేదు. ఈ ఉద్యోగాలను మీరు ఇచ్చిర్రు, ఇది తప్పిదమే. ఎలాంటి కమిటీ లేకుండా, ఏది లేకుండా, ఏది తేల్చకుండా చేసిర్రు, ఇది తప్పిదం. ఇక ఇలాంటి తప్పిదాలు జరగొద్దు. టీఎస్పీఎస్సీలో మీరే చెప్పిర్రు, అందరూ నమ్మిర్రు, అందరికీ కూడా తెలుసు. అవన్నీ బోగస్ ఎగ్జామ్లు, అన్నీ అమ్ముకున్న ఎగ్జామ్లు, అమ్ముకున్న ఎగ్జామ్లకు ఆరాటపడుతున్నాం అని ఆ రోజు ప్రచారం చేసినాం, గడప గడపకు పోయి ప్రచారం చేసినాం. ఇక రెండో అంశం ఏంటంటే ఈ రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. ఈ రెండు లక్షల ఉద్యోగాలు అనేటటువంటి అసలు ఇప్పుడు ఎనభై లక్షల ఉద్యోగ ఎనభై వేల ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చిన మేము పదిహేను రోజులలో నలభై ఐదు రోజులలో ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినాం అంటున్నారు. వాడు పెట్టిన దొంగ ఎగ్జామ్లకు మీరు ఆర్డర్లు ఇచ్చి చెప్పుకుంటారు అంటే వాడు పెట్టిన ఎనభై వేల ఉద్యోగాలలో ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా పోయిండు. ఆ ఎనభై వేలను కలుపుకొని రెండు లక్షల రెండు లక్షలను మీరు సపరేట్గా ఇస్తున్నారా? దీనిపైన ఒక క్లారిటీ, స్పష్టత ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ ఎనభై వేల ఇళ్ళకి వచ్చినప్పుడు మరి ఇక మాకు ఆశలు లేమని వెళ్ళిపోయే విద్యార్థులు ఇంక ఇప్పటికే ఎనిమిది నెలలు పది నెలలు కష్టపడ్డారు, అప్పులు తెచ్చుకున్నారు, ఎంతో ఇబ్బందులు పడ్డారు. ఇక ఈ ఎనభై వేలు ఇళ్ళకి వస్తున్నాయంటే ఇక మాకు వస్తుందా రాదా, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని వెళ్ళిపోతారు. ఇంకొకటి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మీరు ఆడ ఏదైతే పెట్టిండో వన్ టు సెవెంత్ అని స్థానికత అనేది ఆ స్థానికతను అట్టనే ఉంచిర్రు. మీరు ఏం మార్పులు చేసిర్రు, ఏ చేర్పులు చేసిర్రు, అది అట్టనే ఉంచితిరి. ఆడేమన్నా మేలు జరిగిందా? అది జరగలేదు. ఎస్సీల ఎస్టీలకు ఉండవలసిన రోస్టర్ పాయింట్ ఇరవై ఏళ్ళ ఉంటే, ఇరవై తర్వాత ఉంటే E W S roster point general women ఎక్కడుంది? పది లోపులుంది. ఇక్కడ ఎస్టీ వాడు ఆదివాసులు ఆదిలాబాద్లో ఉండే ఆదివాసి వెనకబడ్డోడా, లేకుంటే ప్లేన్ ఏరియాలలో ఉండి ఎనిమిది లక్షల లోపు ఆదాయం ఉన్నటువంటి ఒక ఓసీ క్యాండిడేట్ బీదోడా? ఎవరికి ఫస్ట్ ఉద్యోగం ఇస్తావు, ఎవరికి సామాజిక న్యాయం చేస్తావు? ఈ రోస్టర్ పాయింట్లు కూడా మార్చలేదు. ఇంకా ఏం న్యాయం జరుగుతున్నట్టు మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో? ఇది కూడా మీరు ఆలోచించాలి. ఇకపోతే ఇప్పుడు ఏదైతే మనకుందో ఈ నిరుద్యోగులకు మరి ప్రతినిధులు అనుకోని ఆ రోజు అందరు చెప్పిన వాళ్ళు మరి ఇలా గొంతులు ఎక్కడ మూగపోయినాయి? వచ్చి మాట్లాడాలి కదా. ఇలా నిరుద్యోగుల పక్షాన పోరాడడం అన్న వాళ్ళకు ఒక ఎమ్మెల్సీ ఇచ్చిర్రు, మరి వాళ్ళు ఎందుకు మా ఫార్టీ సిక్స్ జీవో ఏమైపోయింది? ఫార్టీ సిక్స్ జీవో గురించి ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు ఏమన్నా మాట్లాడిర్రా? ఒక కమిటీ వేసిర్రా? ఏం వేసిర్రు? ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు? ఈ రెండు లక్షలలో మరి ఇంకొక వాదన కూడా ఉంది, ఈ ఎనభై ఏళ్ళు ప్లస్ ఎనభై ఏళ్ళు పక్క రాష్ట్రంలో ఉన్నట్టు ఉన్నట్టు గ్రామ సచివాలయాల ఉద్యోగాలు ఎనభై ఏళ్ళు, ఈ రెండు లక్షల ఉద్యోగాలు లక్ష అరవై వేలు ఇయ్యే, ఒక ఇరవై ఏళ్ళు డిఎస్ డిఎస్సి ఎనిమిది వేలు పన్నెండు వేలు అంటారు, కానిస్టేబుల్ అన్ని కలిసి లక్ష ఎనభై వేలు అవుతాయి. ఇంక ఇరవై వేలు అడపో తడప అడ్మినిస్ట్రేటివ్ పోస్టులు కలిపితే రెండు లక్షలు. ఈ రెండు లక్షలేనా? ఇంకా ముఖ్యమైన అంశం ఏంటంటే మీరు రెండు లక్షల ఉద్యోగాలు నింపుతందుకు మీ కాడ మిషనరీ ఏంది? టీఎస్పీఎస్సీ ప్రక్షాళన జరిగిందా? మహేందర్ రెడ్డి గారిని ఆ రోజు మీరు తిట్టినా మీరు తిట్టిరు, ఆయన తీసుకొచ్చి పెడితిరి. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన హై స్థాయిలో జరగాలి, కింద జరగాలి. ఇప్పుడే మూడు నెలలు అన్నీ జరుగుతాయంటే మూడు నెలల టైం అంటే ఏంది?
ఎంత టైం? మూడు నెలల టైం అంటే మూడు నెలల టైం అంటే ఒక వరిని నాటేస్తే కోతకొచ్చే టైము మూడు నెలల టైం. మరి మూడు నెలల టైం అంత తక్కువ అన్నారు, మరి ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లా నింపుతున్నారు? నోటిఫికేషన్లకు ఉన్న టైం ఎంత? ఎగ్జామ్లు పెడితే ఏంది, ఇంటర్వ్యూలు పెడితే ఏంది, మార్పులు ఏంది, చేర్పులు ఏంది? ఆ రోజు మీకు తెలియదా? మీకు సలహాలు ఇచ్చిన వాళ్ళు మూడు నెలల టైం అంటే మీరు వచ్చిన ఫస్ట్ డే నుంచే మీరు దీన్ని హై ప్రయారిటీ ఇష్యూగా తీసుకోవాలి. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తే, ఖాళీ ఉన్న ఉద్యోగాలు ఇస్తే మీకు ఏం నష్టం అవుతుంది? వాడు ఇవ్వకపోయా, మీరు ఇవ్వకపోయా, మరి వీళ్ళు ఎక్కడ పోవాలి, ఎక్కడ చావాలి చెప్పురి. ఆ మూడు నెలల టైం అంటే అప్పుడే మూడు నెలలు అంటే మూడు నెలల టైం ఎంత టైం? ఒక ఏరుశనగ వేసినా కాపుకి వస్తుంది, ఒక పత్తి వేసినా కాపుకి వస్తుంది, మిరప వేసినా కాపుకి వస్తుంది, వరేసినా కోతకు వస్తుంది. మూడు నెలల టైం అంత చులకన ఉంది. ఇంకా మరి తొమ్మిది నెలల్లో ఏం నింపుతారు? టీఎస్పీఎస్సీ ప్రక్షాళన ఇప్పుడు అందరినీ చేర్చుకుని మేము రాజకీయాల గురించి మాట్లాడట్లేదు, రాజకీయాలు చేసుకోరు చేసుకోరు, కానీ మా ఉద్యోగాల కాడ రాజకీయాలు చేయకరి దయచేసి. మా ప్రతినిధులని ఎవరు అంటున్నారో వచ్చి మాట్లాడాలి, బరాబర్ మాట్లాడాలి. నేను ఎంత ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు, ఎంతమందిని తీసుకొని పోయినాయో తెలుసు. ఈరోజు ఏ గడపకు పోయినా ఏ ఊరికి పోయినా కానీ పింఛన్ ఏది ఇదే ఆ విషయాలు మేము మాట్లాడట్లేదు. సిక్స్ గ్యారంటీల గురించి అది మీరు రాజకీయం చేసుకో, కానీ మరీ ఉద్యోగాల గురించి అయితే మీరు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలా నిరుద్యోగుల ప్రతినిధులని ఎవరు అంటున్నారో వాళ్ళు రావాల్సిన అవసరం ఉంది. మాకన్నా ఎక్కువ కొట్లాడిన వాళ్ళు అయితే ఎవరైతే లేరు, బరాబర్ చెప్తున్నాం. యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినాం, అన్ని కొట్లాడినాం, మా కాడ డబ్బులు లేదు, మాకున్నటువంటి సామాజిక వర్గం కూడా రాజ్యాధికారం కాలేదు. ఈడ మేము కులాల ప్రస్తావన తేవట్లేము, మేము అందుకు వెనకబడి ఉన్నాం. కానీ లేకుంటే బరాబర్ బరిగీసి కొట్లాడిన వాళ్ళం. మాకు వెనక ఏ పార్టీ లేదు, ఏది లేకున్నా కానీ కొట్లాడినాం. మీకు పార్టీలు భరోసా ఉన్నాయి, మీకు అధిక మీకు పార్టీలు అండదండలు ఉన్నాయి, లాయర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. మాకు ఏది లేకున్నా కానీ ప్రాణాలను తెగిడిచిపోయినాం. ఈరోజు మీరు ఎందుకు రావట్లేరు ముందుకు, ఎందుకు మాట్లాడట్లేరు మీరు? ఆ డిఎస్సి ఏమైపోయింది? డిఎస్సి ఒక స్కూలుకు ఇస్తా, ఒక స్కూలుకు ఒక ఉపాధ్యాయుని ఇచ్చిన మెగా డిఎస్సి ఇరవై వేల పోస్టులు అన్నారు. ఇలా ఎందుకు మాట్లాడట్లేరు? ఇలా పన్నెండు వేలు మెగా డిఎస్సా? మెగా డిఎస్సి అంటే ఇరవై వేల పై చిలుకు వస్తే మెగా డిఎస్సి. ఇవన్నీ ఎడిపోతున్నాయి. సంవత్సరం సంవత్సరం ఉంది క్యాలెండర్, మీకు గుబులాటం ఆగట్లేదండి. సంవత్సరం సంవత్సరం ఖాళీలు అయితే ఆ ఖాళీలను నేను సంవత్సరం నింపుకోవడానికి లేదా? ఉట్టిన పెట్టి యూపీఎస్సీ తరాలని ఊకుంటే అయిపోతుందా? నేను డే వన్ నుంచి చెప్పిన, మీరు యూపీఎస్సీ కాదురా నాయన, Kerala public service commission, Karnataka public service commission ఆలోచించరు అని చెప్పినాం. మీరు ఖచ్చితంగా మీరు ఏంటంటే వీటిని సీఎం దృష్టికి పోవాలి, వీటి గురించి ఆలోచించాలి. ఈ ఇలాంటి చిలికి చిలికి పెద్ద వాన అవుతుంది, శిల్పి రాళ్ళే సిగ్గుతీస్తాయి. మాకు చిన్నప్పుడు మా తెలుగు సార్ చెప్తుండే. అందుకనే మీరు ఖచ్చితంగా వీటి గురించి ఆలోచించాలి. మీకు వాళ్ళని వచ్చినా చెప్పినా చెప్పకున్నా కానీ నిరుద్యోగులను ఆషామాషాగా తీసుకుంటే మాత్రం ఇది గూడు కట్టుకొని గూడు కట్టుకొని ఉంటుంది. ఒక ముళ్ళు గుచ్చుకుంటే చీమి బట్టి గూడు కట్టి గూడు కట్టి తర్వాత కాలుకి ఎట్ట సెప్టిక్ అవుతుందో, ఆ తర్వాత ఎంత కాలు కొట్టేసేంత పరిస్థితికి వస్తుందో, ఇది అలా ఉంటుంది. కాబట్టి మేము పెట్టుకున్న చెట్టు కాంగ్రెసు, అది పుయ్యాలే కాయాలే, ఆ పండ్లను మేము ఆస్వాదించాలి.
కాబట్టి కాంగ్రెస్కు కష్టకాలం రావద్దు, ఉపద్రవం రావద్దని మేము చెప్తున్నాం. దయచేసి దీన్ని అర్థం చేసుకొని నిరుద్యోగుల బాధలను, గోడును అర్థం చేసుకొని ఇప్పుడు పది నెలల నుంచి ఒక్కొక్కటి ఇంటి ముఖం చూడలే. సంక్రాంతి అప్పటి నుంచి దసరా పోయింది, పెద్దరమాస పోయింది, దీపావళి పోయింది, సంక్రాంతి పోయా, ఇప్పుడు ఉగాది కూడా పోతుంది. ఎవడు ఇండ్ల ముఖాలు చూపించకుండా అవుతున్నారు. దయచేసి వీళ్ళకు తొందరగా ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఏవి ఇస్తారో అవి తేల్చాలి. అన్నిటిని టీఎస్పీఎస్సీని కూడా తక్షణమే ప్రక్షాళన చేయాలి, పైనుండి కింది స్థాయికి ప్రక్షాళన చేయాలి. ప్రతి ఎగ్జామ్లో పారదర్శకత ఉండాలి. ప్రతి ఎగ్జామ్ గతంలో పెట్టిన ఎగ్జామ్ల పైన కమిటీ వేయాలి, రివ్యూ చేయాలి. సిట్ రిపోర్ట్ పబ్లిక్ డొమైన్లో ఉండాలి. దానిపైన జరిగిన ఎంక్వైరీ అన్ని పబ్లిక్ డొమైన్లో ఉండాలని వేడుకోవడం జరుగుతుంది.